శ్రీబాగ్ ఒప్పందం పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారున జరిగిన రోజును కాబట్టి ప్రతి నవంబర్ పదహారున రాయలసీమ ప్రాంత హక్కుల దినోత్సవం జరుపుకోవటం రాయలసీమ ప్రాంత ఉద్యమకారుల ఆనవాయితీగా రావాల్సిన ప్రాంతంలోని చేస్తూనే ఉన్నారు ఈ రోజు అనంతపురం జిల్లా కోర్టు రోడ్లో ఉన్నటువంటి పప్పూరు రామాచార్యులు విగ్రహం దగ్గర ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి రాయలసీమ జలసాధన సమితి రాయలసీమ యునైటెడ్ ఫోర్స్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఈ సందర్భంగా రాయలసీమ ఉద్యమకారులు హక్కుల సాధన కోసం తుంగభద్ర సమాంతర కాలువ నిర్మాణం హంద్రీవ వెడల్పు గుండ్రేవుల వే గుండ్రేవుల వేదవతి ప్రాజెక్టులను నిర్మించడం కృష్ణానదిపై తీగలు వంతెనలు నిర్మాణం బదులుగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ వెంటనే నిర్మించాలని రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిర్మించాలని నినాదాలు చేయడంతో పాటు ఇటీవల ఈ ప్రభుత్వం రాయలసీమ ప్రాంతం నుండి తరలి తరలించ ప్రయత్నిస్తున్న లోకయుక్త హెచ్ఆర్సీ కర్నూల్ నేషనల్ లా యూనివర్సిటీ కడపలోని అనంత ప్రతి ప్రగతి గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీస్ బిల్డింగ్ను మరియు కొప్పర్తికి కేంద్రం కేటాయించిన టెక్నాలజీ సెంటర్ను అమరావతికి తరలించడాన్ని రాయలసీమ ప్రాంతం ఉద్యమకారులు తీవ్రంగా వ్యతిరేకించారు ఈ కార్యక్రమంలో ఓపీడీఆర్ కుమార్ రఫ్ అధ్యక్షులు తిప్పిరెడ్డి నాగార్జునరెడ్డి లాయర్ ప్రకాష్ రాయలసీమ కళాకారుడు సిగలిరేవు రామాంజనేయులు ఇండ్ల ప్రభాకర్ రెడ్డి అల్తాఫ్ నాగేంద్ర పుట్లూరు భాస్కర్ రెడ్డి నూర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు రాయలసీమకు దిగ్రెంచాలి కాలు వాదనీ కరణ వెంటనే చెప్పాలి కాలు వాదనీకరణ వెంటనే చెప్పాలి రాయలసీమ ప్రాంతానికి నికర జలాలను రాయలసీమ ప్రాంతానికి నికర జలాలను వర్ణూల్ హైకోర్టును జైకొట్టేయాలి ఒప్పందం జరిగిన రోజు రాయలసీమ భద్రత కోసం సీమాంధ్ర పెద్దలందరూ కలిసి అప్పట్లోనే రాయలసీమకు అన్యాయం జరుగుతుందని భావించి అందరూ కలిసి ఒక నిర్ణయంతోనే శ్రీభాగ్ ఒప్పందం ఏర్పాటు చేశారు అయితే వారు ఊహించినట్లుగానే రాయలసీమ ప్రాంతానికి మూడుసార్లు విభజన జరిగింది యాభై మూడో ఒకసారి యాభై ఆరో ఒకసారి రెండు వేల పద్నాలుగోసారి విభజన జరిగిన ప్రతిసారి కూడా మన దక్షిణ భారతదేశంలో సెంటర్లో ఉన్నటువంటి గుంటకల్ రైల్వే జోన్ను ఖండ ఖండాలుగా విభజించి ఒకసారి ఉబ్లీ ఒకసారి సికింద్రాబాదు ఇప్పుడు వచ్చేసి వైజాగ్లో రైల్వే జోన్ ఏర్పాటు చేశారు కానీ గుంటగల్ను దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఆదాయాన్ని సమకూర్చే ఈ యొక్క డివిజన్ను ఈరోజు జోన్ చేయకోకుండా చాలా అన్యాయం చేయడం కూడా జరిగింది మరి ఈరోజు చేస్తా ఈరోజు చూస్తూ ఉంటే గత ప్రభుత్వంలో కర్నూలుకి న్యాయ రాజధానిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అందులో భాగంగా న్యాయ కళాశాలను నిర్మించడానికి అక్కడ శంకుస్థాపన చేయడం కొంత డబ్బులు సారీ నిధులు కూడా కేటాయించడం కూడా జరిగింది అక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది నూరు ఎకరాలను జగన్నాథ గుట్ట మీద కేటాయించడం కూడా జరిగింది అదేవిధంగా హైకోర్టు కూడా అక్కడ రెండు వందల చిల్లర ఎకరాలను కూడా భూమిని కూడా కేటాయించడం జరిగింది హెచ్ఆర్సీ అయితేనేమి లోకాయుక్త అయితేనేమి అన్నీ కూడా అక్కడ పెట్టడం కూడా జరిగింది అటువంటి దాన్ని ఈరోజు అభివృద్ధికి వికేంద్రీకరణలో భాగంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అంతేకాకుండా కేంద్రము కొప్పర్త ఏర్పాటు చేసినటువంటి టెక్నాలజీ సెంటర్ ను కూడా ఈ రోజు అమరావతికి తీసుకెళ్లే దుర్మార్గమైన చర్యను ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉందంటే చాలా బాధాకరం అందులో అంతేకాకుండా కడపలో ఉన్నటువంటి గ్రామీణ జాతీయ బ్యాంకు గ్రామీణ బ్యాంకు సంబంధించి అనంత గ్రామీణ బ్యాంక్ అని చెప్పేసి ఒక బ్యాంకు మనకు సంబంధించి బ్యాంకులు ఉన్నది ఇక్కడ రాయలసీమ ప్రాంతంలోనే ఎక్కువ బ్రాంకులు ఉన్నాయి ఆ బ్యాంకుకు సంబంధించి శాశ్వత బిల్డింగ్ కడపలో ఉంది ఆ బిల్డింగ్ సంబంధించినది కూడా ఈరోజు అమరావతికి తరలించాలని చెప్పేసి కూడా వాళ్ళకు ఉత్తర్వులు ఇవ్వడం అన్నది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి మీకు జగన్ గారి మీద కోపం ఉంటే జగన్ ప్రభుత్వం మీద చేసినటువంటి ఏదన్నా వేరే వేరే ఆలోచనలు ఉంటే వారి మీద కక్ష తీర్చుకోండి కానీ రాయలసీమ ప్రాంతం మీద చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడం అన్నది చాలా బాధాకరం ఈరోజు చూస్తూ ఉంటే రాయలసీమ ప్రాంతానికి విభజన చట్టం ద్వారా వచ్చినది ఏకైక అది ఏదన్నా ఉందంటే అనంతపురం జిల్లాలో కేవలం సెంట్రల్ యూనివర్సిటీ తప్ప విభజన చట్టంలో రాయలసీమ ప్రాంతానికి ఈరోజు ఉద్యోగాల్లో వాటా లేదు అమరావతిలో ఫ్రీ జోన్ చేయలేదు ఈరోజు రాయలసీమకు అడుగు అడుగున అన్యాయం చేస్తూ నీళ్ళ వాటాలు లేవు నీళ్ళ కేటాయింపులు లేవు జాతీయ నీట ప్రాజెక్టులు కట్టడం లేదు ఈరోజు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కట్టడం లేదు కట్టాలని చెప్పేసి మీరు ఢిల్లీ వరకు ఉద్యమాలు చేసినా కూడా రాయలసీమ ప్రాంతానికి ఈరోజు న్యాయం చేయకపోగా ఈరోజు ఆరు వందల యాభై టీఎంసీలు ఈరోజు సముద్ర పాలైనటువంటి కృష్ణా జలాలను కల్లార చూస్తూ ఉండి కూడా ఈరోజు గోదావరి నీళ్లు తీసుకొస్తామంటున్నారు పైనుంచి నీళ్లు పోయేదాన్ని ఇక్కడ ప్రాజెక్టులు కట్టి మా రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వండి మహాప్రభు అని మేమందరం కూడా ఉద్యమాలు చేస్తుంటే రోడ్డు మీద వచ్చి ఇది ఈరోజు దుర్మార్గంగా గోదావరి నీళ్ళను తీసుకొస్తామని చెప్పేసి ఏడు జిల్లాల అవతల ఉన్నటువంటి గోదావరి నీళ్ళను తీసుకొస్తామని చెప్పి నమ్మబుచ్చే కార్యక్రమాలు ఈరోజు బలవంతంగా వాళ్ళ యొక్క ఛానళ్ల ద్వారా వాళ్ళ యొక్క మీడియాల ద్వారా ఈరోజు రాయలసీమ ప్రజల యొక్క గొంతు వస్తున్నారు ముఖ్యంగా అనంతపురం జిల్లా వాళ్ళను ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎడారి ప్రాంతంగా తయారవుతా ఉంది ఈ యొక్క అనంతపురం జిల్లా ఎందుకంటే ఈరోజు ప్రయోగాలు ఏంటివన్న చేస్తున్నారంటే పనికి వాళ్ళ పథకాలన్నీ కూడా అనంతపురం జిల్లాలో చేస్తున్నారు సార్ ఒకప్పుడు ఈ రేణిగన్నులతో నాశనం చేశారు ఇంకొక అంతకుముందు నేడు మందరంతో రాయలసీమలో ప్రయోగం చేశారు ఈ వీటన్నిటి వలన కూడా రాయలసీమకు నష్టం జరిగింది కానీ రాయలసీమ ప్రాంతానికి ఒక నీటి ప్రాజెక్టును కట్టాలనే ఒక ఆలోచన చేసినటువంటి నాయకుడు ఎవడే కానీ ఇంతవరకు కూడా రాలేదన్నది చాలా బాధాకరం ఉద్యమకారులందరూ కూడా మేము తెలియజేసుకుంటాం మాకు రాజకీయాలకు అతీతంగా రాయలసీమ ప్రాంతానికి నీళ్లు కావాలి రాయలసీమకు ఈరోజు రోజు దినోత్సవంగా మేము మా ఘోషం వినిపిస్తున్నాం మాకు కావాల్సింది రాజకీయాల ఖచ్చితంగా అభివృద్ధి వికేంద్రీకరణ రాయలసీమ ప్రాంతంలో జరిగినటువంటి అరకొర అభివృద్ధిని కూడా మీరు మీరు మరోసారి అభివృద్ధి కేంద్రీకరణ చేయాలని ఒక దుర్మార్గమైన చర్యతో ఈరోజు అన్ని కూడా అమరావతి ప్రాంతానికి తీసుకెళ్తే ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులము అదేవిధంగా నిరుద్యోగులు ఎక్కడికి పోవాలో ఆలోచన చేయండి సార్ చంద్రబాబు నాయుడు సార్ ఈరోజు విభజన చట్టంలో ఉన్నటువంటి కడప ఉక్కు పరిశ్రమ గురించి ఈ రోజు నిధులు ఎందుకు కేటాయించలేదని మీరు కేంద్రాన్ని మాట్లాడు కేంద్రంలో కీలకంగా ఉన్నటువంటి మీరు ఈరోజు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ఎందుకు కట్టరు తీగల వెంటనే మాకు అవసరం లేదు బ్రిడ్జ్ కమ్ బ్యారేజీతో ఈరోజు కేంద్ర నిధులతోనే వాళ్ళు నిర్మిస్తూ ఉంటే దాన్ని ఎందుకు నిర్మించలేదని చెప్పేసి సాక్షాత్ తెలుగుదేశం ఎంపీ అయినటువంటి బైరెడ్డి శబరి గారే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అడిగితే కూడా ఈ రోజు కూడా దాని మీద ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళేదంటే ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి సవినయంగా కోరుతున్నాం సార్ ఇది సంధికాలం కాబట్టి మేము సవినయంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం ఈరోజు సోద్యం చూస్తోంది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఈరోజు మీకు మీ యొక్క రాచరికానికి ఈరోజు సామంత రాజులుగా ఉన్నటువంటి ప్రధాన పార్టీలను మీరు ఆసరాగా చేసుకొని రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మమ్మల్ని గొంతు గొంతుకొస్తున్నారన్న విషయాన్ని మోడీ గారు గుర్తించాలని చెప్పి కూడా మేము ఈరోజు సవినయంగా కోరుతున్నాం రాబోయే కాలంలో ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర డిమాండ్ కంపల్సరిగా ఈరోజు వస్తుంది ఎందుకంటే మీరు చేసే అరాచకాలు రాయలసీమ ప్రాంతం మీదనే చేస్తున్నారు కాబట్టి మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాం జై రాయలసీమ పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం నవంబర్ పదహారవ తేదీన మన రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి కొప్పూరు రామాచార్యులు గారు కల్లూరు సుబ్బారావు గారు కడప కోటిరెడ్డి గారు కర్నూలు జిల్లా మలగవేలుకు చెందినటువంటి లక్ష్మీకాంత్ రెడ్డి గారు అదేవిధంగా ఆంధ్ర ప్రాంతానికి చెందిన కొండ వెంకటప్పయ్య అయ్యదేవర కాళేశ్వరరావు లాంటి వాళ్ళంతా కూర్చొని ఈ రెండు ప్రాంతాలు కలిసి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి ఒక ప్రత్యేక తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని అడిగినప్పుడు మనకు కావలసిన నీళ్ళన్నీ ఇస్తాం ముందు వరుసలో రాయలసీమకు కావలసిన నీటిని అన్ని కేటాయించిన తర్వాతనే కోస్తా ప్రాంతానికి నీళ్లు తీసుకువెళ్తామని చెప్పి చెప్పినటువంటి ఒప్పందంలోని మొదటి కండిషన్ అది రెండవది వచ్చేసి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లాతో కలుపుకొని కోస్తా ప్రాంతంతో సమానమైనటువంటి స్థాయిలో ఏర్పాటు చేస్తామనేటువంటిది తర్వాత రాయలసీమ ప్రాంత అభివృద్ధికి సంబంధించి చేసినటువంటి సంతకము శ్రీబాగు ఒప్పందం ఇప్పటికి దాదాపు ఎనభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి కూడా మనకు ఇస్తామన్నటువంటి నీళ్లు ఇవ్వకపోవడం వల్ల రాయలసీమ ప్రాంతం ఈరోజు కరువు ప్రాంతంగా మిగిలిపోయింది అందుకనే రాయలసీమ నాలుగు జిల్లాలకు నాలుగు వందల టీఎంసీల నికర జలాలను కేటాయించాలి అని చెప్పి ఆ నీటిని తీసుకునేదానికి వీలుగా పోతిరెడ్డిపాడు దగ్గర ఉన్నటువంటి హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఆ హెడ్ రెగ్యులేటర్ను దాదాపు ఎనభై టీఎంసీలకు అదేవిధంగా కంద్రీనీవా కెనాల్ ఏదైతే ఉందో దాన్ని ఇరవై వేల క్యూసెక్కుల కెపాసిటీతో తీసుకొచ్చినట్లయితే ఆ వచ్చిన నీటిని రాయలసీమ ప్రాంతంలోని ప్రజలకు ఇవ్వడానికి వీలవుతుంది అట్లా కాకుండా ఇప్పుడు రెండు వేల క్యూసెక్కులు నీళ్లు వస్తున్నాయి ఆ కాలువలో నీళ్లు కనపడతాయి కానీ మన పొలాలకు ఇంతవరకు నీళ్లు రాలేదు మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాల అనంతపురం జిల్లాలో సాగు భూమికి నీళ్ళు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితి కొనే అనంతపురం జిల్లాలో పదమూడు వందల నలభై ఐదు చెరువులు ఉన్నాయి ఈ పదమూడు వందల అరవై ఐదు చెరువుల్లో ఉన్నటువంటి వాటిలో ఒక యాభై వాటికి మాత్రమే నీళ్ళు ఇస్తూ మేము చెరువులన్నింటినీ నింపుతున్నాము అని చెప్పి చెప్తున్నారు అంటే ప్రజలను మభ్యపెట్టేటువంటి ఒక కార్యక్రమమే కానీ సామాన్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కరువు నుంచి వలస వెళ్తున్నారే దాదాపు పది లక్షల మంది వలస వెళ్తున్నటువంటి పరిస్థితి రాయలసీమ ప్రాంతం నుంచి ఉంది ఈ పది లక్షల మంది వలసలను నివారించడానికి ఇక్కడ నిరంతరం పంటలు పండేటువంటి ఒక కార్యక్రమం ఉండాలి ఇక్కడ పరిశ్రమ వృద్ధి కావాలి ఇవన్నీ కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది అందుకనే మనం ఈరోజు డిమాండ్ చేస్తున్నాం ఈ రాయలసీమకు నాలుగు వందల టికర నికర జలాల ఇవ్వాలి అని అందరినీ కాలువను వెడల్పు చేయాలని ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం వారు ఒక కొత్త ఆలోచన చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి సైజ్కే దానికి లైనింగ్ వేసేస్తే అంటే ఇంకా కాలువ వెడల్పు చేసే కార్యక్రమం ఉండదు ఒకసారి కాలువ వెడల్పు చేయకపోయినట్లయితే రాయలసీమకు రావాల్సినటువంటి నీరు రావడానికి వీల్లేదు కాబట్టి ముందు అందరినీ ఆ కాలువను వెడల్పు చేయాలి అది ఇరవై వేల క్యూసెక్లకు పెంచిన తర్వాత కావాలంటే దానికి లైనింగ్ వేయండి అదేవిధంగా హెచ్ఎల్సీ ఆధునీకరణ కర్ణాటక ప్రాంతంలో పూర్తి చేసినారు ఆంధ్ర ప్రాంతంలో దాన్ని ఇంతవరకు పూర్తి చేయలేదు అదేవిధంగా హెచ్ఎల్సీ నుంచి వచ్చే నీటిని నిల్వ చేసుకోవడానికి ఉత్తకలు వద్ద ఒక రిజర్వాయరు పెరవల్ దగ్గర ఒక రిజర్వాయరు నిర్మాణం చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా నాలుగు తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ ఏర్పాటు చేస్తానని చెప్పి అసెంబ్లీలో ప్రకటించినారు మరుసటి రోజు మన కలెక్టర్ గారికి లెటర్ కూడా వచ్చింది ఆ లెటర్ వచ్చిన తర్వాత పాపనపల్ల దగ్గర భూమి కూడా చూడడం జరిగింది అంతలోపలనే దాన్ని తీసుకెళ్ళి మంగళగిరిలో ఏర్పాటు చేశారు మనకు సూపర్ స్పెషాలిటీ అని చెప్పి అక్కడ బోర్డు కట్టి మనల్ని మొప్పి పుడుతున్నారు కాబట్టి కనీసం ఆ సూపర్ స్పెషాలిటీకైనా ఈరోజు జీవో ఇచ్చి వెంటనే దాన్ని పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రాయలసీమలో హైకోర్టు కానీ లేకపోతే రాజధాని కానీ తీసుకునే అధికారాన్ని మనకు శ్రీబాబు ఒప్పందం ఇచ్చింది అందులో భాగంగా ఉన్నటువంటి హైకోర్టును కర్నూల్లో ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి మానవ హక్కుల కమిషన్ను తర్వాత లోకాయుక్తను అక్కడ పర్మనెంట్ బిల్డింగులు నిర్మాణం చేసి అక్కడనే కొనసాగించాలని వాటిని తిరిగి మళ్ళీ విజయవాడకో గుంటూరుకో తీసుకువెళ్ళే కార్యక్రమం చేయొద్దని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ రోజున అనంతపురం జిల్లా జలసాధన సమితి ఆధ్వర్యంలో పప్పూరు రామాచార్యులు గారి విగ్రహం ముందున రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయంపై ఈరోజు ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా రోజున మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది గతంలోనే కాదు ఎన్నో సంవత్సరాలుగా ఈ రాయలసీమకు గత ప్రభుత్వాలు ఎంతో అన్యాయం చేస్తున్నాయి గతంలో కర్నూలు రాజధానిగా ఉండంటే ఈ రోజున ఈ రాయలసీమ వాసులంతా కూడా అనంతపురం జిల్లా మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా సాగునీటి తాగునీటి కోసం ఈరోజు ఇక్కడ ఎదుర్కొనే పరిస్థితి లే లేకుండే ఉండేది కాబట్టి ఈరోజు రాయలసీమకు రాయలసీమ ముఖ్యమంత్రులను కూడా న్యాయం చేయలేని పరిస్థితి ఈ రాయలసీమ రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్క రాయలసీమ వ్యక్తి ఖండించాలని చెప్పి మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నాం ఇదే విధంగా ఈ రాయలసీమకు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి లోకాయుక్తను కానీ హెచ్ఆర్సీని కానీ లా యూనివర్సిటీని కానీ తరలించడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఈ రాయలసీమ వాసులంతా కూడా ఐక్యమై మున్ముందు ప్రభుత్వం చేసే వ్యతిరేక కార్యక్రమాలు ఖచ్చితంగా వ్యతిరేకించాలని చెప్పి పిలుపునిస్తున్నాం జై రాయలసీమ